రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా అయితే వచ్చినా subscribe అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వచ్చేపటికి తేదీ చూసుకున్నట్లయితే ఇరవై ఏడవ తారీఖు జనవరి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సోమవారం మార్కెట్ ఏం నడిచిందనేది ముఖ్య సమాచారం. వీడియోకి వెళ్ళే ముందు ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. ఎక్కువ శాతం లైక్ చేసినట్లయితే ప్రతి ఒక్కరికి రీచ్ అవుతుందన్నమాట. అలాగే గంట సింబల్ నొక్కండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుందన్నమాట. అలాగే ఫుల్ లెంత్ వీడియో అనేది చూడండి. అంటే పూర్తిగా వీడియో చూసినట్లయితే ఏదన్నా చెప్తే అర్థమవుతుందన్నమాట. చాలామంది కొద్దిగా చూసి మళ్ళీ కామెంట్ పెడుతున్నారు. కామెంట్స్ అయితే పెట్టండి. పూర్తి చూసిన తర్వాత మీకు ఏమి ఏ ఏ విధమైన ఇన్ఫర్మేషన్ కావాలో వాటికైతే రిప్లై ఇస్తాను. అలాగే ఛానల్ అయితే ఎక్కువ శాతం లైక్ చేయండి. ఇప్పుడైతే వీడియోకి అయితే వెళ్ళిపోదాము. ఈరోజు వచ్చేపటి దరిదాపు ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మనకు అంటే దరిదాపు నెల కావస్తుంది. ఈ నెల లోపల హైయెస్ట్ సరుకు అయితే రావడం జరిగింది. లక్ష డెబ్బై రెండు వేల చిల్లర అయితే రావడం జరిగిందనమాట. ఈరోజు వచ్చే మటుకు దండిగా కొత్త సరుకులు అయితే రావడం జరిగింది. ఏసీ అరైవల్స్ చాలా చాలా తక్కువగా వచ్చినాయి. ఎందుకంటే వాటికి రేట్స్ లేవు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే చాలామంది అడుగుతున్నారు ఫోన్ చేసి, అన్న పాత వాటికి పెరుగుతుందా అని. ఇప్పుడు ఈ సమ ఈ నెల రేపు నెల మనం ఏం చెప్పే కాదనమాట. ఎందుకంటే కొత్త సరుకులు అనేటివి ప్రారంభమైనాయి. వాటి గురించి అయితే ఎక్స్ప్లెనేషన్ చేసుకుందాం. ముందుగా రేట్స్ గురించి అయితే మాట్లాడుకుందాం. ఈరోజు డబ్బీ వచ్చేపాటికి డబ్బీ హైయెస్ట్ వచ్చేసి నలభై నాలుగు వేలు అయితే ధర పలికిందనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి ఒక పదహైదు సంచుల లాట్. అంతకుమించి వేరే వాటికైతే పెద్దగా ఇంక్రీజ్ అయితే లేదు. డబ్బీ వచ్చేసి చాలా మటుకు ఇత్తనాలకాయ సంబంధించింది. ఇది నలభై నాలుగు వేలు వేండేది. కడ్డీ హైయెస్ట్ చూసుకున్నట్లయితే ముప్పై ఐదు వేలు. ఇది నీరావారికి సంబంధించిందే. మంచి బెస్ట్ క్వాలిటీ ఉంటే కన్నా పడుతున్నాయి అనమాట రేట్స్. డబ్బీ యాజ్ యూజువల్ మనకు నీరావారి డబ్బీ వచ్చేసి ఇరవై నుంచి స్టార్ట్ అయినాయి. అంటే మీడియాలకి అయితే పదహారు నుంచి స్టార్ట్ అయ్యి ఇరవై రెండుకి అయితే ఎండ్ అయినాయి మీడియాలు. బాగా డీలక్స్ క్వాలిటీలు ఉంటే ఇరవై నుంచి స్టార్టింగ్ అయ్యి ఇరవై ఎనిమిది ముప్పై ముప్పై రెండు వరకు నడుస్తున్నాయి. ఎందుకంటే క్వాలిటీ అనేది ఉండాలన్నమాట. క్వాలిటీ ఉంటే కానీ నడుస్తున్నాయి అనమాట. ఈరోజు మార్కెట్లో అదే నడిచింది. ఇది చాలా కోట్లలో ఇరవై ఎనిమిది ఇరవై ఐదు ముప్పై లోపల అయితే పోవడం జరిగింది డబ్బీ కానీ కడ్డీ కానీ. ఇంకా కడ్డీ మీడియాలు చూసుకున్నట్లయితే ఇరవై ఒకటి ఇరవై నాలుగు టాప్ అనమాట. మీడియాలు కానీ అయితే బెస్ట్ ఉంటే కన్నా ఇరవై ఎనిమిది ముప్పై కూడా నడిచినాయి. ఇక ఇత్తనాలకాయ సంబంధించి అయితే ముప్పై ఐదు నుంచి స్టార్టింగ్ అయినాయి, ముప్పై ఆరు కూడా పోయినాయి. ఎందుకంటే కడ్డీ రకాలకి కాస్త అక్కడ డిమాండ్ అయితే ఎక్కువగా ఉండడం జరిగింది. ఇక two zero four three two zero four three వచ్చేపాటికి ఈ రోజు వచ్చేపాటికి పదహారు పదిహేడు వేలు అయితే టాప్. పదహారు వేలు బెస్ట్ క్వాలిటీ ఉంటే గిన కార్పెంట్ కలర్ సైజు ఉంటే గిన పదహైదు నుంచి స్టార్ట్ అయ్యి పదహారు పదిహేడుకి అయితే ఎండ్ అయినాయి. ఎందుకంటే చాలామంది తా క్వాలిటీ నాది బాగుంది కదా అనుకున్నారు. అక్కడ పోయేపాటికి రేట్ తగ్గుతుంది. ఎందుకంటే చాలామంది ఎనిమిది వేలు తొమ్మిది వేలు కూడా పోయినా లేదంటం లేదు. క్వాలిటీ అనేది ముఖ్యం. ఎందుకంటే చాలామంది ఏసీ సరుకులు ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్ నుంచి అక్కడ తీసుకొని వచ్చి అక్కడ పెడుతున్నారు అనమాట. అవి కొత్తవని చెప్తే అక్కడైతే నమ్మశక్యంగా అయితే లేదు.
ఇక దాన్ని వదిలేస్తే సర్పన్ one zero two Sarpan one zero two వచ్చేసి ఈరోజు పదిహేడున్నర వేలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. కొత్త కాయలు, కొత్తవి అనమాట. ఇదంతా కొత్త మార్కెట్ అనమాట. ఏసీ అరైవల్స్ గురించి లాస్ట్లో చెప్పుకుందాము, ఎందుకంటే చాలా మటుకు అవి ఎక్కువగా మాట్లాడలేదు. ఈరోజు వచ్చేసి లక్ష డెబ్బై వేల బస్తాల్లోన చాలా మటుకు ఆల్మోస్ట్ అలా అన్ని కొత్తవే. ఇంకా త్రీ డబల్ ఫైవ్ బ్యాగ్ చూసుకున్నట్లయితే పన్నెండున్నర వేలు టాప్. త్రీ ఫోర్ వన్ చూసుకున్నట్లయితే పదమూడు వేలు అయితే టాప్, ఒరిజినల్ క్వాలిటీ ఉంటే. లో క్వాలిటీ ఉంటే పదకొండున్నరే నడుస్తున్నాయి. ఇక డబల్ ఫైవ్ త్రీ వన్ వచ్చేసి పన్నెండున్నర వేలు టాపు, కొత్తవే ఇవన్నీ చెప్పేది. ఇక టెన్ జీరో ఎయిట్ వన్ వచ్చేసి పన్నెండు వేలు. సిక్స్ ఫోర్ సిక్స్ మంజీరా చూసుకున్నట్లయితే పదిన్నర వేలు. లాలీ చూసుకున్నట్లయితే పదకొండు వేల వరకు పోయినాయి, ఎందుకంటే క్వాలిటీ బట్టి డిమాండ్ ఉందన్నమాట. సూపర్ టెన్ వచ్చేసి పదమూడు, పదమూడున్నర, పద్నాలుగు వేల వరకు నడిచినాయి. క్వాలిటీ ఉండాలి, క్వాలిటీ ఉంటే కనుక ఈ రేట్స్ అయితే పడుతున్నాయి అనమాట. ఇక తేజ రకాలు చూసుకున్నట్లయితే పద్నాలుగు వేల వంద టాప్ ఈరోజు వచ్చే మటుకు. ఎందుకంటే ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్ యార్డ్లో కూడా పద్నాలుగు వేల ఎనిమిది వందలు అయితే తేజ రకానికి అయితే పడింది. కాస్త త్రీ ఫోర్ వన్కి త్రీ త్రీ డబల్ ఫైవ్కి అయితే మార్కెట్లో మంచి రైజ్ అయితే ఉందన్నమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇక గుంటూరు చూసుకుందాం. గుంటూరు వచ్చేసి పదమూడున్నర వేలు టాపు. ఏసీ వచ్చేసి మనకి పన్నెండు వేల టాపు. కొత్తవి మీడియాలకి ఉంటే ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేలే టాపు టాప్ అనమాట. ఇక తేజ రకాలు చూసుకుందాం. తేజ వచ్చేసి మనకి యాజ్ యూజువల్ ఏడు నుంచి తొమ్మిది వేలు మీడియాలు అయితే కన్నా తొమ్మిది నుంచి పన్నెండు, పదమూడు, పద్నాలుగు వరకు బెస్ట్లు అయితే నడిచినాయి అనమాట. త్రీ ఫోర్ వన్కి త్రీ డబల్ ఫైవ్కి అయితే ఎనిమిది వేలు తొమ్మిది వేల నుంచి స్టార్టింగ్ అయ్యి వ్యాపారస్తులు పన్నెండు ఒక వెయ్యి రూపాయలు అటు ఇటు ఎక్కువ రాసుకుంటున్నారు అనమాట. ఎందుకంటే ఇది క్వాలిటీ బేస్ చేసుకొని ఈ సంవత్సరం అయితే ఎక్కువగా వేసినారు. బిఎస్ఎఫ్ త్రీ ఫోర్ వన్ కూడా మంచి డిమాండ్ అయితే ఉందన్నమాట. టెన్ జీరో ఎయిట్ వన్ కూడా పది పదకొండు అయితే నడుస్తున్నాయి. ఇక ఆర్మూర్ చూసుకున్నట్లయితే ఈరోజు పదకొండున్నర వేలు టాపు. నంబర్ ఫైవ్లు పన్నెండు వేలు టాపు ముఖ్యంగా చూసుకున్నట్లయితే. ఇక చాలా మటుకు ఇండో ఫైవ్లు ఇవి కూడా వస్తున్నాయి. చాలా మటుకు ఒక్కో ఏరియాకు ఒక్కో సీడ్ అయితే రావడం జరిగింది. అవి వచ్చేసి ఇండో ఫైవ్ వచ్చేసి పది పదిన్నర అయితే టాప్గా వెళ్ళడం జరిగింది అనమాట. ఈరోజు మార్కెట్కి కొత్త కొత్త రకాలు వచ్చినాయి అనమాట. ఎందుకంటే సీడు రైతు చెప్పలేకపోతున్నాడు. చాలా మంది తెలుసుకున్న రైతులు అయితే ఈ సీడ్ అయితే పెట్టినామని చెప్పగలరు అనమాట. మార్కెట్లో కొత్త రకాలు అయితే రా రావడం జరిగిందనమాట. మీకు ఏ విధమైన ఇన్ఫర్మేషన్ కావాలన్నా కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలపండి. అలాగే ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చే మటుకు సెకండ్ రకాలు మాట్లాడుకుందాం. డబ్బీ కడ్డీ కొత్తవి అయితే గిన కొత్తవి అయితే పన్నెండు వేల కాటు నుంచి స్టార్ట్ అయ్యి డబ్బీ అయితే గిన పదహారు వేలకి ఎండని. లావు రకాల్లో డబల్ డీ చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి కొత్తది పద్దెనిమిదిన్నర వేలు టాపు, ఒకటి ఇరవై రెండు వేలు లాటు. సెకండ్ రకాలు వచ్చేసి పన్నెండు వేలు టాపు. మనకు మీడియాలో వచ్చేపాటికి ఎనిమిది తొమ్మిదే టాప్ అయినాయి అనమాట. ఇక కడ్డీ చూసుకున్నట్లయితే మీడియాలు పదకొండు నుంచి స్టార్ట్ పదహారు వేలు టాప్ అనమాట. సెకండ్ రకాలు చూసుకున్నట్లయితే ఎనిమిది నుంచి తొమ్మిది వేలు టాప్ అనమాట. కొన్ని డబ్బీ రకాలు అయితే ఆరు నుంచి తొమ్మిది వేల టాప్ అయినాయి కొత్తవి కూడా, ఎందుకంటే క్వాలిటీ తక్కువ ఉండడం వల్ల. కార్పెంట్ కలర్ సైజు ఉంటే గిన ఇరవై పైన అయితే పోతున్నాయి. ఎవరన్నా మీరు అమ్మదలుచుకున్న రైతులు కొత్త ఉంటే గిన మార్కెట్కి తీసుకెళ్తారు అనమాట. ఇక డబల్ డి మామూలు ఏసీ అరైవల్స్ అన్నీ మాట్లాడుకుందాము. టూ జీరో ఫోర్ త్రీలో six two six three elite four double six అయితే ఈ సంవత్సరం అయితే పెద్దగా క్వాలిటీ అయితే రాలేవు. నిన్న కూడా వచ్చినాయి ఎలైట్ ఫోర్ డబల్ సిక్స్, అవి వచ్చేసి ఈరోజు టెండర్ పడింది పదమూడున్నర వేలు టాప్ అనమాట కొత్తవి. సిక్స్ టూ సిక్స్ త్రీ పాత వచ్చేసి పదమూడున్నర అట్లా పడినాయి అనమాట. ఇక ఏసీ అరైవల్స్ గురించి కూడా మాట్లాడుకుంటే గిన డబ్బీ కడ్డీ చూసుకుందాం. డబ్బీ కడ్డీ వచ్చేసి ఈరోజు పదహారు పదిహేడు మాట్లాడించే వాళ్ళు లేరు, ఎందుకంటే చాలా మటుకు ఈ కొత్త వచ్చినాయి కాబట్టి దాని మీద పడినాయి అనమాట. టూ జీరో ఫోర్ త్రీ చూసుకున్నట్లయితే ఏసీ అరైవల్స్ మనకు పోయినసారి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం పదకొండు నుంచి పన్నెండు పన్నెండున్నర పదమూడు వేల టాప్ అనమాట. సర్పన్ వన్ జీరో టూ కూడా పదమూడు బెస్ట్ ఉంటే కానీ పద్నాలుగు అంతకుమించి అయితే లేవు. మీడియాల గిన్నె చూసుకున్నట్లయితే టూ జీరో ఫోర్ త్రీ ఆరు నుంచి స్టార్ట్ అయ్యి తొమ్మిదికే ఎండ్ అయినాయి అనమాట. డబ్బీ మీడియాలు కూడా కడ్డీకి మీడియాలు కూడా ఇవి ఎనిమిది నుంచి స్టార్ట్ అయ్యి మీడియాలు పన్నెండు పదమూడుకే అయిపోయినాయి అనమాట. ఎందుకంటే ఇప్పుడు అన్నీ కొత్త వస్తున్నాయి కాబట్టి యాజ్ యూజువల్ మార్కెట్ అయితే ఫుల్ స్టాక్తో నడుస్తుంది అనమాట. ఎందుకంటే కుప్పలు కుప్పలు ఎత్తుకొని వస్తున్నట్లు ఉందన్నమాట. ఎందుకంటే లక్ష డెబ్బై వేలు అంటే ఆషామాషి కాదు. ఈరోజు గుంటూరు మిర్చి మిర్చి మార్కెట్ యార్డ్ కూడా లక్ష ముప్పై వేలు లక్ష నలభై వేలు వరకు సరుకు అయితే దిగిందనమాట. కొత్తవే లక్ష ముప్పై వేలు దిగినాయి. ఈరోజు వచ్చేపటికి లక్ష డెబ్బై వేలు బ్యాడిగి మార్కెట్కి లక్ష డెబ్బై రెండు వేలు చిల్లర. ఎందుకంటే ఈరోజు అట్లా దిగినాయి సరుకులు చూసుకున్నట్లయితే. ఇక double five three one two seven త్రీలు ఇవి చూసుకున్నట్లయితే ఏసీ అరైవల్స్ చాలా మటుకు ఆరు నుంచి స్టార్ట్ అయ్యి పదకొండు వేలకైతే ఎండ్ అయినాయి ఏసీ అరైవల్స్ అయితే గిన. ఇక గుంటూరు తేజాను ten zero eight one three double five three four one చూసుకున్నట్లయితే three four one three double ఫైవ్కి అయితే ఏసీ అరైవల్స్ కూడా పదివేల వరకు అయితే నడిచినాయి. ఇక మిగతా రకాల తేజాను గుంటూరు ఇవి చూసుకున్నట్లయితే టెన్ జీరో ఎయిట్ వన్ ఇవన్నీ చూసుకున్నా కూడా మనకి ఎనిమిది నుంచి స్టార్ట్ అయ్యి పన్నెండు పన్నెండున్నరకి అయితే ఎండ్ అయినాయి అనమాట. ఇదండి ఈ మార్కెట్లో సమాచారం అనమాట. అలాగే డబ్బీ కడ్డీ తెల్లగాయలు మచ్చకాయలు చూసుకున్నట్లయితే డబ్బీ కడ్డీ తెల్లగాయలు మచ్చకాయలు వచ్చేపాటికి ఈ రోజు వచ్చేపాటికి నాలుగున్నర వేలు టాపు కొత్తవైతే తెగిన డబ్బీ కడ్డీ డబ్బీ కాస్త ఐదు వందలు జంప్ అయింది, కడ్డీ వచ్చేసి నాలుగు నాలుగు వేలే పోయినాయి అనమాట. ఇక డబల్ డీ చూసుకున్నట్లయితే మూడు వేల ఎనిమిది వందలు, టూ జీరో ఫోర్ త్రీ చూసుకున్నట్లయితే మూడు వేలు సర్పంచ్ రూట్ కానీ two zero four three original సెగ్మెంటే కానీ మూడు వేలు అయితే టాప్ అయినాయి. ఇక తేజాను ఆర్మూరు ఇలా చెప్పుకుంటూ పోతే Guntur double five three one ఇదంతా తాళంతా కూడా చూసుకున్నా కూడా మనకు ఆరు వే ఆరు వందల నుంచి స్టార్ట్ అయ్యి పద్దెనిమిది వందలు రెండు వేలు రెండు వేల ఐదు వందలు కూడా నడిచినాయి అనమాట. ఎందుకంటే సీడ్ తాలు వ్యాపారస్తులు బాగానే వచ్చినారు ఈరోజు. రెండు వేలు అంటే టాప్ అని చెప్పుకోవచ్చు చాలా మటుకు. ఇక మార్కెట్లో వచ్చేసి తెల్లగాయలు అయితే ఎక్కువగా రావడం జరిగింది ఈరోజు కూడా. ఎందుకంటే దరిదాపు ఒక ఇరవై ముప్పై వేల బస్తాలు అయితే తెల్లగాయలు కూడా ఉండొచ్చు. ఎందుకంటే చాలా మటుకు తెల్లగాయలు అయితే వ్యాపారాలు అయినాయి. మిగతా మంచి సరుకులు వచ్చేసి ఒక లక్ష పైన అయితే దిగడం జరిగింది. ఇదండి ఈ వీడియోలోని ముఖ్య సమాచారం. మన వీడియోని అయితే ఎక్కువ శాతం అయితే లైక్ చేయండి, subscribe చేయండి. ఉంటాను మరి మరొక వీడియోతో మీ Arjun.